Hi viewers, welcome back to my channel. This is me Lakshmi Veeranjaneyulu అండి. ఈరోజు జాన్ ట్వంటీ ఫిఫ్త్. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా మీకు? ఈరోజు అండి National voters day. అంటే ఓటు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు మన రోజు అనమాట. సో అందరూ కూడా మన ఓటుని, ఎయిటీన్ ఇయర్స్ అబవ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు ఉంటుంది. సో అందరం ఓటు హక్కుని తప్పనిసరిగా మిస్యూజ్ చేయకుండా మంచి కోసం యూజ్ చేద్దామండి. ఆల్రెడీ మనం యూజ్ చేసేసాము. సో మన ప్రభుత్వం మారింది. సో ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పడానికి నిదర్శనం ఇంకోటి ఏం లేదండి. సో మీరు ఎక్కడున్నా సరే మీ ఓటును వినియో వినియోగించుకోండి. ఈ- అది ఏదైనా సరే. మళ్ళీ నెక్స్ట్ మనకి మార్చ్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతాయండి. తప్పనిసరిగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా మీరు ఏ ప్లేస్లో ఉన్నా సరే వచ్చి మీ ఓటుని వినియోగించుకోండి. అండ్ ఈ విషయం పరంగా నేను ఒక విషయం చిన్నగా చెప్పదలిచానండి. మనం దేశ రాజకీయాల కోసం ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే ఓటు యూజ్ చేసుకుంటాం. బట్ డిఫరెంట్గా, కొత్తగా, గ్రేట్ అని కాదండి, it's an innovative thing, ఇన్నోవేటివ్గా చేస్తారు అనిపించి నేను చెప్తున్నాను. మా పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్ మీ అందరికీ తెలిసిందే, STEM School Guntur Vidyanagar first లైన్లో ఉంటుందండి. యాక్చువల్లీ ఆ స్కూల్లో కూడా ఎలక్షన్స్ అని జరిగినాయి. అప్పుడు నాకు అంత, అంటే ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ కాబట్టి నేను అంత అవగాహన లేదు. సో పిల్లలు కూడా వాళ్ళ ఓటును వినియోగించుకోవడం జరిగింది. దేనికి అని అని అంటున్నారా? ఏఎస్పిఎల్, ఎస్పిఎల్ అట్లా అని చెప్పేసి వాళ్ళు కేటగిరీ వైజ్గా ఎలక్షన్స్ చే ఆ, జరిపించడం జరిగిందండి. సో అదే క్లాసెస్ వైజ్గా. సో అది అప్పుడు నాకు కొత్తగా అనిపించింది, కానీ నాకు అంత క్రియేటివ్ థాట్ రాలేదనమాట. సో ఆ, ఇలాగా ఇలా చేస్తారని చెప్పేసి యాజ్ యూజువల్గా అనుకున్నాము. బట్ క్లాస్ లీడర్ సిఎల్ అని మా మా టైంలో సిఎల్, క్లాస్ రిప్రజెంటేటివ్, సిఆర్ అని ఉండేది. బట్ వీళ్ళకి ఏఎస్పిఎల్, ఎస్పిఎల్ అని చెప్పేసి ఎవ్రీ మంత్ మారుస్తూ ఉంటారు. ప్లస్ బ్యాడ్జ్ కూడా ఇస్తారు బెస్ట్ స్టూడెంట్కి, స్మార్ట్ కిడ్గా అని చెప్పేసేసి. సో ఇలాంటివి ఇన్నోవేటివ్ థింగ్స్ చాలా ఉన్నాయండి స్టెమ్ స్కూల్లో నేను అబ్జర్వ్ చేసింది. And houses, math house, technology house, science house, English house అని హౌసెస్ వైజ్గా వాళ్ళకి యూనిఫామ్, డైలీ యూనిఫామ్ ఉంటుంది, స్పోర్ట్స్ యూనిఫామ్ ఉంటుందిగా, అట్లా హౌస్ వైజ్ యూనిఫామ్స్ కూడా ఉన్నాయండి. అసలు ఎంత బాగుంది అంటే ఇది ఇది బాగుంది, ఇది బాగాలేదని చెప్పడానికి ఏదీ లేదు నా దగ్గర రీజన్. మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ నేను క్లియర్గా అందించలేకపోవచ్చు. బట్ అవి చిన్న చిన్న క్లిప్స్ చేశానండి, అప్లోడ్ చేయలేక, నాకు టైం లేక, ఎలా అప్లోడ్ చేయాలో తెలియక డిలే అయిపోయింది. బట్ ఇప్పటి నుంచి అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి మీ పిల్లలు ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా, హైదరాబాద్ నుంచి ఇటు వచ్చిన వాళ్ళు, లేదంటే అదర్ ప్లేస్ నుంచి గుంటూరు వచ్చిన వాళ్ళు, బెస్ట్ స్కూల్ ఏంటి అని సెర్చ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, గుంటూరులో నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే తప్పనిసరిగా I prefer STEM is the best school అని చెప్తానండి. అన్ని యాక్టివిటీస్ ఈవెంట్కి తగినట్టుగా, ప్లస్ యాన్యువల్ డే సెలబ్రేట్ చేశారండి. అందులో టెక్నాలజీ హౌసెస్, హౌసెస్ గురించి ఇంగ్లీష్ హౌస్, సైన్స్ హౌస్, మ్యాథ్ హౌస్ వాళ్ళు పర్ఫామ్ చేశారండి. ఎంత బాగుందో ఆ హౌస్ యొక్క రిప్రజెంటేషన్ కూడా చాలా బాగా వివరిస్తూ చెప్పారు. చాలా నచ్చింది. నైట్ టైం అయిపోయింది కాబట్టి నేను వీడియో క్లిప్ తీసుకోలేకపోయాను. స్కూల్ వాళ్ళు అప్లోడ్ చేస్తారు కదా, ఆ లింక్ పెడదామనేసి ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినాయి అండి, చూడండి. అండ్ గర్ల్స్ అండ్ బాయ్స్ కూడా వాళ్ళది three stair two two stair building నుంచి పైనుంచి కూడా రాప్ మీద కిందకు దిగుతూ ఆర్మీ జవాన్స్ అయితే ఎట్లా చేస్తారు అట్లాంటి యాక్టివిటీస్ కానివ్వండి, అవన్నీ కూడా ఒక అన్నటువంటి థీమ్తో వాళ్ళు ఒక స్కిట్ చేశారండి. ఎంత బాగుందో, ఆడపిల్లలు మగపిల్లలు కూడా. It's very it's very very nice అని చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ అదొక ఇన్స్పిరేషన్, అంటే మెసేజ్ ఓరియంటెడ్ లాగా అనమాట అది. సో తప్పకుండా ఒక్కసారి స్టెమ్ స్కూల్ విజిట్ చేయండి అండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో కంపల్సరీగా వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు, చిన్న చిన్న క్లిప్స్గా అన్నీ ఉంటుంది. స్టెమ్ గుంటూరు అని అట్లా కొట్టి చూడండి, విద్యానగర్ ఫస్ట్ టైంలో ఉంటుంది స్టెమ్ స్కూల్. అండ్ మార్నింగ్ టైంలో ప్రిన్సిపల్ సార్ అవైలబుల్ లేకపోతే వైస్ ప్రిన్సిపల్ మ్యామ్ అయినా కానీ, ప్రిన్సిపల్ సార్ ఏమో భరత్ రెడ్డి గారండి, వైస్ ప్రిన్సిపల్ మ్యామ్ ఏమో అనుపమ మ్యామ్. సో ఇద్దరు కూడా పిల్లలు వచ్చే టైంకి ఎయిట్ ఫిఫ్టీన్ నుంచి eight school close, morning time close అయ్యేంత వరకు కూడా మెయిన్ గేట్ దగ్గరే నిలబడి పిల్లలు ఎలా వస్తున్నారు అని చెప్పి అబ్జర్వ్ చేస్తారండి. ఇది నేను ఎక్కడా చూడలేదు. సో ఇది ఆల్రెడీ నేను ఒకసారి చెప్పాను, బట్ మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నానండి. ఏదైనా మిస్ అయ్యి ఉండి మళ్ళీ చూడొచ్చు కదా నా వీడియో అన్నటువంటి ఉద్దేశంతో. సో అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. నేను చిన్న చిన్న క్లిప్స్ చేసి పెడుతుంటాను. నా బెస్ట్ సజెషన్ మాత్రం స్టెమ్ స్కూల్ అని చెప్తాను. అండ్ మా పిల్లలు స్టెమ్ స్కూల్లో జాయిన్ అవ్వడానికి కూడా కారణం రమా మ్యామ్ అండి. హిందీ టీచ్ చేస్తారు మా బాబు ఫస్ట్ స్టాండర్డ్. సో రమా మ్యామ్కి చాలా thanks అండి. మీకు ఎవరికైనా ఇంకా ఒకవేళ మీరు కాంటాక్ట్ అయ్యి అడ్మిన్లో వాళ్ళు అందరు బాగా మంచిగా రెస్పాండ్ అవుతారు, దాని గురించి కాదు. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నేను మ్యామ్ని కనుక్కొని కాంటాక్ట్ నెంబర్ పోస్ట్ చేయమంటారు, లేదు అడ్మిన్ వాళ్ళకి చేసినా కూడా బాగా చెప్తారండి. బట్ రమా మ్యామ్కి మాత్రం నేను ఈ పరంగా చాలా చాలా thanks, మా పిల్లలు ఈ స్కూల్లో జాయిన్ అవ్వడానికి కారణము. సో తన్ని మాత్రం మేము మర్చిపోమండి. ఇంత బెస్ట్ స్కూల్ని మేము చూస్ చేసుకోవడానికి కారణమైనటువంటి మ్యామ్. సో ఇదండి పాంప్లెట్. యాక్చువల్లీ చాలా ప్రొసీజర్స్ ఉన్నాయండి, చాలా. ఇది నేను పిక్చర్ వైజ్ మీకు పెడతానమాట. యాక్చువల్లీ ఏంటంటే ఇది క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ అని కూడా మనకి ఎవ్రీ మంత్ ఒక లెటర్ ఫార్మేట్ కానివ్వండి, ఒక హాలిడే గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి మెసేజ్ అని కూడా మామూలుగా ప్రీవియస్ స్కూల్లో చదివినప్పుడైతే మా పిల్లలు వాళ్ళకి జస్ట్ ఏంటంటే tomorrow is a holiday due to bandh అని, డ్యూ టు సంక్రాంతి ఫెస్టివల్ అని జస్ట్ అట్లా ఇచ్చేసేవాళ్ళు. బట్ ఇక్కడ మాకు మెసేజ్ ఎలా వస్తుందంటే వాట్సాప్ వాళ్ళ యాప్లో కూడా లెటర్ ఫార్మేట్ రిగార్డింగ్ సబ్జెక్ట్ నీట్గా అసలు ఎంతగా బాగుంటుంది అంటే మెసేజ్ కూడా. సో మనకి అక్కడే తెలిసిపోతుంది కదండి. సో స్కూల్ ప్రిన్సెస్ కానివ్వండి, ఆ ప్రొసీజర్స్ అంటే ఎంత బాగుంటుంది. ఏదైనా ఈవెంట్ ఉందనుకోండి, కన్సెంట్ ఫామ్ వచ్చేస్తుంది మనకి ఇంటికి డెఫినెట్గా మన యొక్క This is consent form అండి. యాక్చువల్లీ ఇది ఇట్లా ఫార్మల్ మన సిగ్నేచర్ మనం యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా అని చెప్పేసేసి కూడా ఆ ప్రాసెస్ అంతా కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఫస్ట్ టైం నేను చూస్తుంది. అండ్ ఇదేమో మాకు జాన్ ట్వంటీ ఎయిత్ని పంపించారనమాట, క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ అని మంత్. సో మనకి త్రీ డేట్స్ కన్ఫర్మ్ చేసుకుని చెప్పండి, ఒక ఒక డేట్కి మీరు వచ్చి క్లాస్ రూమ్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అని. అసలు ఎంత బాగా అనిపించిందో నాకు, అసలు ఇది ఫస్ట్ టైం అండి. సో ఇంతకంటే నేను ఇంకా మంచిగా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నానేమో, బట్ ఇంత ఇదిగా ఏ స్కూల్లోనూ నేను చూడలేదు. బట్ మీ స్కూల్లో, మీ పిల్లలు చదివే స్కూల్లో ఉంటే ఓకే, it's good అండి. అండ్ సో ఇది నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. National voters day సందర్భంగా ఇట్లా స్కూల్లో కూడా ఎలక్షన్స్ చేసి ఓటింగ్ అనేది, పిల్లలు ఓట్ చేయడం అనేది కొత్తగా ఉంది కదా, బాగుంది కదా. పిల్లలకి ఒక ఐడియాలజీ వస్తుందన్నమాట. నెక్స్ట్ వాళ్ళు వచ్చే ఏజ్కి స్కూల్ నుంచే ఇలాంటి యాక్టివిటీస్ వాళ్ళకి తెలుస్తూ ఉంటే వాళ్ళు కొంచెంగా మెచ్యూరిటీ అనేది కానివ్వండి, మైండ్ ఇంకా ఎన్లార్జ్ అయ్యి ఇంకా నాలెడ్జ్ అనేది ఇంకా హైగా, I mean to say ఇంకా కొంచెం ముందుగానే పిల్లలు మోర్ యాక్టివ్గా ఉంటారు. సో దాని గురించి ఇంకా ఐడియా వస్తుంది, the good and bad అనేది తెలుస్తుంది అనేది నా ఒపీనియన్ అండి. సో National voters day గురించి చెప్తే ఇంతగా చెప్పేసేసింది Lakshmi అనుకుంటారా, బట్ పర్లేదు కదా. <laughs> ఓకే అండి, బాయ్. జై శ్రీరామ్, జై భారత్.